ఈ నెల ఆగస్టు 29న జాతీయ స్పోర్ట్స్ డేను పురస్కరించుకుని తిరుపతి తారకరామ స్టేడియంలో రాష్ట్ర స్థాయి అమరావతి ఛాంపియన్షిప్ క్రీడలు 2025ను క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, SAAP MD Girish Kumar, chairman Ravinaidu ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడా రంగంలో రాష్ట్రంలో ఎన్నో మార్పులను తీసుకురావడం జరిగిందని తెలిపారు. గత సంవత్సరంలో క్రీడాకారులకు క్రీడా రంగానికి మబ్బు దినాలు ఉండేవని, కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో నేడు మంచి రోజులు వచ్చాయని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రీడా ప్రపంచం నెవ్వరపోయేలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారని అన్నారు. భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయ క్రీడా రంగంలోనూ ఈ రోజు చాలా మంది క్రీడాకారులు రాణించగలుగుతున్నారంటే ఆ రోజుల్లో ముఖ్యమంత్రి చేసిన ముందు చూపు నిర్ణయాలని గర్వంగా చెప్పుతున్నానని తెలిపారు. గతంలో కంటే ఇంకా అభివృద్ధి చెందేందుకు క్రీడాశాఖ ఎంతగానో కృషి చేస్తుందని, అందుకు తగిన క్రీడా కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుందని అన్నారు. ఉమ్మడి రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత క్రీడా శాఖలో అన్ని సదుపాయాలను అందుబాటులోకి తీసుకురావడం కృషి చేస్తున్నామని, అందులో భాగంగా తిరుపతిలో క్రీడా రంగాన్ని ప్రోత్సహించేదానికి 30 ఎకరాలు కేటాయించడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో తిరుపతి నగరం కూడా క్రీడా హబ్బుగా మారనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాజధాని అమరావతిలో కూడా క్రీడా రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక అకాడమీ, స్టేడియంను ఏర్పాటు చేస్తామని తెలిపారు. 3 నెలల ముందు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ప్రారంభోత్సవం చేసిన క్రీడాకారులకు అంకితమిచ్చామని తెలిపారు. క్రీడాకారుల కోసం ప్రభుత్వం పనిచేస్తుందని, క్రీడలకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తుందని, రాష్ట్రం నూతన క్రీడా పాలసీని తీసుకువచ్చిందని, ఈ పాలసీ అమలులో క్రీడలకు ముఖ్యమంత్రి ప్రాధాన్యత ఇస్తూ మన రాష్ట్రంలో జరగనున్న 16,000 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీలో 450 పోస్టులు క్రీడా కోటాలలో దక్కడం క్రీడా రంగానికి ఒక శుభ పరిణామమని అన్నారు. గ్రామీణ స్థాయి నుంచి హై స్కూల్ స్థాయి వరకు విద్యతో పాటు క్రీడలపై విద్యార్థులు ఆసక్తి పెడితే మరియు వారు క్రీడల్లో రాణించి అభివృద్ధి చెందేలా చర్యలు తీసుకోవాలని కోరగా, ప్రతి ఒక్క గ్రామంలో ఒక ఆట స్థలం ఉండేలా చర్యలు తీసుకుంటామని, అన్ని విధాలుగా క్రీడారంగం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ నెల 29వ తేదీన వైజాగ్లో జరగనున్న నేషనల్ స్పోర్ట్స్ డే ఈవెంట్లో ఈ ఛాంపియన్లో గెలుపొందిన క్రీడాకారులకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రైజులను అందుకోనున్నారని, క్రీడాకారులు బాగా ఆడి గెలుపొందాలని అన్నారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ నేషనల్ స్పోర్ట్స్ డేను పురస్కరించుకుని స్టేట్ లెవెల్ అమరావతి ఛాంపియన్షిప్ కార్యక్రమం తిరుపతిలో నిర్వహించడం సంతోషంగా ఉందని తెలిపారు. గతంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు మాత్రమే జరిగేవని, ప్రస్తుతం మన తిరుపతి జిల్లాలో జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ కార్యక్రమాలకు తిరుపతి వేదిక కావడం మంచి విషయమని తెలిపారు. ఈ స్పోర్ట్స్ కార్యక్రమంలో archery, weight lifting, boxing, athletics, volleyball, basketball, hockey, kabaddi, kho kho, shuttle వంటివి 10 రకాల క్రీడలు నిర్వహించబడతాయని తెలిపారు. నూతన స్పోర్ట్స్ పాలసీని ముఖ్యమంత్రి తీసుకువచ్చారని, ఒలింపిక్ Commonwealth Games, national sports అన్నిటినీ కూడా మంచి ప్రోత్సాహకాలు అందిస్తూ గ్రామీణ ప్రాంతాలలోని క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను కూడా వెలికి తీయడంలో భాగంగా నేడు ఈ క్రీడా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ 3 రోజులు జరుగుతున్న క్రీడా పోటీలలో పాల్గొనే క్రీడాకారులు అందరూ మంచి క్రీడా స్ఫూర్తితో పాల్గొనాలని అన్నారు. ఈ క్రీడల్లో మంచి ప్రతిభ కనపరిస్తే నేషనల్ స్పోర్ట్స్ కి కూడా మంచి అవకాశం లభిస్తుందని, అది ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరైన వసతి, రవాణా, ఇతర సౌకర్యాలు కల్పించామని తెలిపారు. శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆగస్టు 29న ప్రముఖ హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ కు గుర్తుగా స్పోర్ట్స్ డేను మన దేశంలో నిర్వహించుకోవడం జరుగుతుందని, అందులో భాగంగా మన రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా నేడు మనం తిరుపతి నుండి స్టేట్ లెవెల్ అమరావతి ఛాంపియన్షిప్ 2025 కార్యక్రమాన్ని క్రీడాశాఖ మంత్రి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు ప్రభుత్వం నిధులను మంజూరు చేసిందని, తద్వారా గొప్పగా క్రీడా కార్యక్రమాలను నిర్వహించామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలని దృఢ సంకల్పంతో ఉన్నారని తెలిపారు. రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మొదటగా విజయవాడ, విశాఖపట్నంలో నిర్వహించాలని అనుకున్నామని, అయితే క్రీడాకారులకు వసతి కల్పించడంలో ఇబ్బంది ఉన్నందున తిరుపతి జిల్లా కలెక్టర్ ఎండి సహకారంతో తిరుపతిలో స్టేట్ లెవెల్ అమరావతి ఛాంపియన్షిప్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, తమకు పూర్తి సహకారం అందిస్తున్న జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, హస్తకళా corporation chairman Pasupuleti Hariprasad, TUDA chairman Dollar Diwakar Reddy, deputy mayor, sports authority director క్రీడాకారిణి రజని, డిఎస్సిఓ శశిధర్, క్రీడాకారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడా వేడుకలు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇదొక మంచి అవకాశంగా అందరూ భావించాలి. ఎందుకంటే అండర్ 22 ఉన్నటువంటి పిల్లలందరూ బోత్ మనం రెండు కేటగిరీస్లో మేల్ అండ్ ఫీమేల్ ఈ ఈవెంట్స్ అన్ని కూడా 10 స్పోర్ట్స్ ఈవెంట్స్లో ఆర్చరీ ఒకటి, వాలీబాల్ ఒకటి, ఖోఖో, కబడ్డీ, తర్వాత track and field events, boxing, ఇట్లా 10 స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్ని కూడా మనం తిరుపతిలో చేసుకోవడం చాలా ఒక మంచి అవకాశంగా పిల్లలందరూ కూడా భావించాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త స్పోర్ట్స్ పాలసీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు తీసుకురావడం జరిగింది. ఒలింపిక్స్ దగ్గర నుంచి కామన్వెల్త్ గేమ్స్, నేషనల్ స్పోర్ట్స్ అన్నిటికి కూడా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇస్తూ, అదేవిధంగా ఎంతో రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి టాలెంట్ని కూడా వెలికి తీసేలో భాగంగా ఈరోజు ఈ క్రీడలన్నీ కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ 3 రోజులు మంచి కాంపిటేటివ్ స్పిరిట్తో పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఇందులో ఉత్తీర్ణులంతా అయితే ఖచ్చితంగా రేపు నేషనల్ గేమ్స్ కూడా మంచి అవకాశం ఉంటుంది. ఈ 3 డేస్ తిరుపతిలో ఈవెంట్స్ హోస్ట్ చేస్తున్నందుకు మాకు కూడా చాలా గర్వకారణమని చెప్పాలి.
ఎన్నో ఎప్పుడూ కూడా లేనంత విధంగా first time in the history of SAAP స్పోర్ట్స్ డే పురస్కరించుకొని దాదాపు గత 10 రోజుల నుంచి జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు ఈ ఒక అమరావతి ఛాంపియన్షిప్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఫైనల్ ఈ 3 డేస్ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ ఏముంది, ఇది తిరుపతిలో జరగబోతుంది. ఈ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్కి దాదాపు 1300 క్రీడాకారులు వివిధ జిల్లాల నుంచి, జోన్స్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు 10 ఈవెంట్స్లో ఈ క్రీడాకారులు ఇక్కడ పోటీ పడతారు. ఇక్కడ గెలిచిన క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనము ఎప్పుడు నేషనల్ గేమ్స్ ఆడితేనే, ఈరోజు మనం నేషనల్ గేమ్స్ లేదా సీనియర్ నేషనల్ ఆడి గెలిస్తేనే వాళ్ళకి ప్రైజ్ మనీ మన పాలసీ ప్రకారంగా ఉంది. బట్ ఇక్కడ మన state level championship Amaravati cup కూడా ఈసారి శాప్ ఆధ్వర్యంలో ప్రైజ్ మనీ కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా కష్టపడి ఆడాలని కోరుతున్నాము. ఇది ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరాలు ఈ స్పోర్ట్స్ డే ధ్యాన్ చంద్ గారి జయంతోత్సవాన్ని పురస్కరించుకోవడానికి ఇది ఏం చేస్తున్నాము, ఇది రెగ్యులర్ ఈవెంట్ గా మార్చడానికి కూడా శాప్ తీర్మానం తీసుకోవడం జరిగింది.
సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం ఏర్పాటైన 14 నెలల్లోనే క్రీడా పరంగా ఈ రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో క్రీడాకారులకు అలాగే క్రీడా ప్రపంచానికి ఆంధ్ర రాష్ట్రంలో మబ్బుగా ఉండేది, గుడ్డి దినాలు. అలాంటి వెలుతురుకు వచ్చిన ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఎప్పుడు ఏ రాష్ట్రానికి లేని విధంగా క్రీడా పాలసీని ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులకు అలాగే క్రీడాకారులందరికీ ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు గత 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో క్రీడా ప్రపంచమే నివ్వెరపోయేలాగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు భారతదేశంలో కాదు అంతర్జాతీయ క్రీడా రంగంలోనూ ఈ రోజు చాలా మంది క్రీడాకారులు రాణించారంటే ఆ రోజు మన ముఖ్యమంత్రి గారి యొక్క ముందు చూపేని గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న క్రీడాకారులంతా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఆ రోజు ఆయన వేసిన బీజమే ఈ రాష్ట్రంలో ఈ క్రీడా ప్రపంచమంతా వెలిగిపోతా ఉంది. మరొకసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో లాగా ఇంకా ముందుకు వెళ్లాలనే మహోన్నతమైన లక్ష్యంతో ఈ రోజు క్రీడా శాఖ పనిచేస్తా ఉంది. నాకు మంత్రిగా ఈ క్రీడా శాఖను ఇవ్వడం, అలాగే మన సోదరులు రఘునాయుడు గారిని సాబ్ చైర్మన్ గా ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న 4 జోన్లలో ఉన్న క్రీడాకారులందరినీ ప్రోత్సహించడం, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఇక్కడ అన్ని తీసుకొని రావాలని చెప్పి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు మన గౌరవ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలోనే తిరుపతి ప్రాంతంలో 30 ఎకరాల క్రీడారంగానికి ప్రోత్సహించేదానికి ఇక్కడ అలాట్ చేయడం జరిగిందంటే రేపు రాబోయే కాలంలో తిరుపతి కూడా ఒక క్రీడా హబ్ గా తయారైతుందని నేను విశ్వసిస్తున్నా. మాతృక అలాంటి అమరావతిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి సిటీని ఏర్పాటు చేసి దాంట్లో క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహిస్తూ అక్కడ అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక స్టేడియం ఏర్పాటు చేస్తాం, అలా అకాడమీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. దానిలో భాగంగానే 4 జోన్లైన వైజాగ్, విజయవాడ, అలాగే మన తిరుపతిలో కూడా క్రీడా రంగాన్ని ప్రోత్సహించేదానికి కార్యక్రమాలు చేపడతామని చెప్పడం జరిగింది. మీరందరూ గమనించారు, గత 3 నెలల ముందే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇక్కడ తిరుపతికి విచ్చేయడం, మనందరి సమక్షంలోనే ఇక్కడ పద్మావతి కాలేజ్ ఆడిటోరియం ఎక్కడా లేని విధంగా సుందరమైన క్రీడాకారులకు ఎంతో మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేదానికి కూడా ఆ రోజు ఆ ప్రాంగణాన్ని కూడా ప్రారంభించి మీ అందరికీ అంకితం ఇచ్చాం. ముఖ్యంగా క్రీడాకారులందరికీ మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు క్రీడా పాలసీ అనేది ఏదైతే తీసుకొచ్చామో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కుతా ఉంది. ఈ రోజు మనందరికీ తెలుసు, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 18,000 పోస్టులు డిఎస్సిలో ఫిలప్ చేస్తే మన క్రీడల మీద ఉన్న మక్కువతో, గౌరవంతో ఈ రోజు మన కోట 450 ఉద్యోగాలు దక్కాయంటే క్రీడా ప్రపంచానికి ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం. అది కూడా రేపు అకాడమిక్ ఇయర్ లోనే ఈ టీచర్లంతా ఎవరైతే ఈ క్రీడల్లో రాణించి సర్టిఫికెట్లు అలాగే ర్యాంకులు వచ్చి అలాగే మెడల్ సాధించిన వాళ్ళందరికీ డిఎస్సి ద్వారా ఈ రోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాం.
అందరికీ thank you. So sports చాలా ఇంపార్టెంట్. మీరందరూ ఇలాంటి ఒక మీట్లో పాల్గొన్నందుకు మీ అందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు. ఎందుకంటే మా ఫాదర్ ఆల్ ఇండియా కబడ్డీ చైర్మన్గా చేశారు. సో ఆయనకి చాలా ఇంట్రెస్ట్ స్పోర్ట్స్ మీద. అలాగే పెద్దనాన్న గారు ఎప్పుడు స్పోర్ట్స్ అనే దానికి ఒక పెద్దపీట వేస్తారు. అంతకుముందు ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ అలా ఎన్నో కార్యక్రమాలు చేశారు. సో మీకు ఇది ఒక మంచి అవకాశం. ఈ శాప్ తరపున రవి కానీ, స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ అన్నీ ఈ స్పోర్ట్స్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇదంతా మీ అందరికీ ఒక మంచి అవకాశం ఈ కాంపిటీషన్స్లో పాల్గొనడం. ఫ్యూచర్లో మీరే ఈ దేశానికి కూడా మెడల్స్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. And wish you all good luck. ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. And may the best person win. And I wish the whole sports people all the best for the competition. Thank you.